మరి మరి ఈ గతి ఎరుకను మునిగి ఎరుగని వారల నేనాటికైనా నరయ ద్రిప్పుచునుండు నాసు కొయ్యవలే.
నెరిగిన వారికెప్పుడు నెల్లెడలా లేక నరుగుగా నానిప్పుడు గురుని కారుణ్యమున గురుతూ తెలుసు కాదాని నిరసింపజేసి కొమ్ము మరి కానరాదు దాని. నెరిగిన వారికెప్పుడు నెల్లెడలా లేక నరుగుగా నానిప్పుడు.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీ గురు బాలరామస్వాముల వారి చే విరచితంబైన ఆవరణ విక్షేప రూప శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణ తత్వ విపదార్థ దరువుల యందు ఈరోజు మనం నూట పదిహేడవ ద్విపదార్థ దరువు. దీనికి మునుపు ద్విపదార్థంలో తత్వమసి బ్రహ్మము అనబడేటువంటి దాన్ని గూర్చి ఈ తత్పదము త్వంపదము, ఈ తదహం త్వమహం అనేటువంటి విచారణ తెలియజేస్తూ, శిష్య, ఈ దేహి దేహములు ఒకదానిని వీడి ఒకటి లేవు శిష్య. దేహి దేహాన్ని ఎరుగుతూ ఉంటుంది, దేహము దేహిని ఎరుగుతూ ఉంటుంది. కానీ దేహి దేహిని కానీ దేహము దేహమును కానీ ఎరుగవు శిష్య. ఇది ఈ రహస్యాన్ని, ఈ గురుగోప్యాన్ని గురువు చే కాంచనేరక తదహం అనేటువంటి కూతలు, నేను తొమదం, ఆ తొమదహం అనబడేటువంటి నేను అది అయితిని, అది నేను అయితిని అనేటువంటి దానితో కూడుతూ ఉంటారు. అలా కాదని చెప్పి బోధ దృఢీకరణాన్ని తెలియజేస్తూ ఉన్నారు. శిష్య, ఏమి చెప్పుదునయ్య ఈ బట్ట బయల నేమైనయనబోవ నెరుక జనించు, ఏమి ఆశ్చర్యమిదేమి గంగునుము. ఇది ఆశ్చర్యములకే ఆశ్చర్యమైనటువంటిది. దీనిని మించిన ఆశ్చర్యం లేదు. కారణం, ఏమి చెప్పుదునయ్యా, ఏం చెప్పగలం పరమగోప్యాన్ని గురించి, ఉత్తబట్ట బయలు గురించి, ఆ అతి రహస్యాన్ని గురించి ఏమి చెప్పగలం?
ఏమి చెప్పగలం, ఏమి అనగలం, ఏమని నిరూపణ చేయగలం? ఏమైనా అనబోవ ఎరుక జనించు. దాని గురించి ఏదైనా ఉపమానం కానీ, అది అలాంటిది అని కానీ, ఇలాంటిది అని కానీ, అది చూశానని కానీ, చూపింపబడినది అని కానీ, ఏది అన్నా సరే అది ఏమైనది? ఎరుకైనది. ఏమైనా అనబోవ ఎరుక జనించు. దానికి ఏ పేరు పెట్టాలన్నా నేను ఉండాలి, నేను లేనిది అది. అది ఎలాంటిది అని అంటే అది నా మాట, అది అది నా కూత, దాన్ని ఏమీ అనలేను. ఏమైనా అనబోతే ఎరుక తినచ్చు. ఇది ఏమి ఆశ్చర్యమో ఇది. ఇది కనుగొనాలి అంటే ఇది ఎవరైతే అశరీరులై ఉన్నారో అలాంటి వారికి. అందుకే ఏమీ నే నీవు నే మాయే నంబూదివాడ నే మునిగినట్లాయే. ఇక్కడ ఎంత ఆశ్చర్యమంటే ఈ ఉత్తబట్ట బయట నేను నీవు ఏమయ్యాం? లేని వారమయ్యాం. ఎలా? ఉన్నదానిలో నా జాడ కనుగొనగా నా జాడ అక్కడ లేదు. సూర్యుని చీకటి కనలేనట్లుగా నేను లేనక్కడ. సూర్యునిలో ఏనాడూ చీకటి లేదు. అలానే పరిపూర్ణములో నేను నీవు ఏమయ్యాం? ఎలా అయిందంటే ఇది అంబుది సముద్రంలో ఓడ మునిగినట్లుగా నేను మునిగిపోయాను. ఇక మరలా అది గోచరం కాదది. సముద్రంలో, సముద్ర మధ్యంలో ఓడ మునిగిపోయింది. ఎక్కడ మునిగిందో ఎవరికి తెలుసు. తద్విధానంగానే ఈ పరిపూర్ణము ఈ ఉత్తబట్ట బయట నేను కానరాకుండా పోయాను. సముద్రంలో ఓడ మునిగినట్లుగా మునిగిపోయాను అంటున్నారు బాలరామ పండితులు. ఇంకా ఏమీ లేకుండా బయలు నిలలోని జనులా దూచి నేమించు పెద్దలకు నేమో వింతగా దోచి ఏమీ నే నీవు నేమాయే అంబుధి ఓడనే మునిగినట్లాయే. బయలు ఎలాంటిది? ఏమీ లేనిది, ఏమీ లేకుండా అంబుధిలో ఓడ మునిగిన పిమ్మట అక్కడేమన్నా ఉన్నదా? లేదు. తద్విధానంగా నేను అనేటువంటిది లేనటువంటి బయలు ఏదైతే ఉన్నదో అది శాశ్వతమైనటువంటిది. ఇలాలోని జనులా చూచి నే మించు పెద్దలకు, ఓడ ఎలా మునిగినదో తద్విధానంగానే ఎరుక లేకుండా పోతుంది. నేమించినటువంటి అహం రహితులైనటువంటి సంపూర్ణ కైంకర్యము చెందినటువంటి పెద్దలైనటువంటి అశరీరులు ఎవరైతే ఉన్నారో వారికి ఇది వింతగా తోస్తూ ఉన్నది. ఎందుకని? వారు కలను మేల్కొన్నటువంటి వారు. అందుకే ఏమి ఆశ్చర్యం, ఇదేమి కనుగొనము, ఇది ఎంతో వింతలు చేసి ఏమీ లేకుండా పోతుంది. ఇది నేమించినటువంటి పెద్దలు ఎవరైతే ఉన్నారో వారికి ఇది ఏమో వింతగా తోచే. ఏమీ నే నీవు నేమాయే, నీవు నేనేమయ్యా లేవు. అచల సాగరంలో మునిగిన ఓడ జాడ లేనట్లుగా పరిపూర్ణమందు నేను నీవు లేవు అని చెప్పి బోధ దృఢీకరణం కావిస్తూ ఉన్నారు మనకు బాలరాం పండితుల వారు. తర్వాయి పదార్థాన్ని రేపు ముచ్చటించుకుందాం. జై గురుదేవా.